Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రీవియస్ డిఎస్సిలో విద్యా దృక్పథాల నుండి వచ్చినటువంటి బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇస్లాం కాలంలో ఏ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడేది? ఇస్లాం కాలంలో ఏ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడేది? The correct option is option two Bismillah. Bismillah. ఇస్లాం కాలంలో బిస్మిల్లా ఉత్సవంలో బాలుడి యొక్క విద్యాభ్యాసం ప్రారంభించబడేది. ఎన్సిటిఈ తన పశ్చిమ ప్రాంతీయ కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేసుకుంది? ఎన్సిటిఈ తన పశ్చిమ ప్రాంతీయ కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేసుకుంది? The correct option is option one Bhopal. Bhopal. జాతీయ స్థాయిలో శాస్త్ర విజ్ఞాన ప్రతిభా పాటవ పరీక్షను నిర్వహించి ఎంపిక చేసిన విద్యార్థులకు ఉపకార వేతనాలిచ్చే సంస్థ ఏది? జాతీయ స్థాయిలో శాస్త్ర విజ్ఞాన ప్రతిభా పాటవ పరీక్షను నిర్వహించి ఎంపిక చేసిన విద్యార్థులకు ఉపకార వేతనాలను ఇచ్చే సంస్థ ఏది? The correct option is option three N C E R T. N C E R T. స్వల్ప బుద్ధి మాంద్యత గల విద్యార్థుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? స్వల్ప బుద్ధి మాంద్యత గల విద్యార్థుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? The correct option is option four యాభై రెండు నుంచి అరవై ఏడు. యాభై రెండు నుంచి అరవై ఏడు. మానవుని ప్రవర్తన మీద, స్వభావం మీద ఆధారపడిన ఆధునిక ఆటల సిద్ధాంతం. మానవుని ప్రవర్తన మీద, స్వభావం మీద ఆధారపడిన ఆధునిక ఆటల సిద్ధాంతం ఏది? The correct option is option one మనోభిప్రాయ సిద్ధాంతం. మనోభిప్రాయ సిద్ధాంతం. WHO ప్రకారం రోజువారీ జీవితంలోని అవసరాలను, సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు వ్యక్తులకు కావలసిన అనుగుణ్యతను, సానుకూల ప్రవర్తనను పెంపొందింపచే మానసిక సామర్థ్యాలు ఏవి? WHO ప్రకారం రోజువారీ జీవితంలోని అవసరాలను, సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు వ్యక్తులకు కావలసిన అనుగుణ్యతను, సానుకూల ప్రవర్తనను పెంపొందింపజేసే మానసిక సామర్థ్యాలు ఏవి?
The correct option is option two జీవన నైపుణ్యాలు. జీవన నైపుణ్యాలు. రెండు వేల పదకొండు నాటికి ప్రపంచ జనాభా బిలియన్లలో ఎంత? రెండు వేల పదకొండు నాటికి ప్రపంచ జనాభా బిలియన్లలో ఎంత? The correct option is option two ఏడు ఏడు బిలియన్లు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది యొక్క చట్టంలోని ఏ సెక్షన్ ప్రకారం పాఠశాలల్లో పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు తప్పనిసరి? ఆర్టీఈ రెండు వేల తొమ్మిది యొక్క చట్టంలోని ఏ సెక్షన్ ప్రకారం పాఠశాలల్లో పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు తప్పనిసరి? The correct option is option three ఇరవై ఒకటి ఇరవై ఒకటి. లింగ వివక్షతను తొలగించుటకు సర్వశిక్ష అభియాన్ ఏ తరగతుల బాలికలకు ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకుని చేపట్టిన ప్రత్యేక కార్యక్రమము ఎన్పిఈజిఈఎల్? లింగ వివక్షతను తొలగించుటకు సర్వశిక్ష అభియాన్ ఏ తరగతుల బాలికలను ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకుని చేపట్టిన ప్రత్యేక కార్యక్రమమే ఎంపీఈజిఈఎల్? The correct option is option two ఒకటి నుంచి ఎనిమిది తరగతులు. ఒకటి నుంచి ఎనిమిది తరగతులు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సమాన విద్యా అవకాశాలు కల్పించుట కొరకు ఏ విధమైన పాఠశాల వ్యవస్థను ఏర్పాటు చేయాలనేది కొఠారీ కమిషన్ యొక్క అత్యంత ప్రధానమైన సూచన. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సమాన విద్యా అవకాశాలు కల్పించుట కొరకు ఏ విధమైన పాఠశాల వ్యవస్థను ఏర్పాటు చేయాలనేది కొఠారీ కమిషన్ యొక్క అత్యంత ప్రధానమైన సూచన. The correct option is option one ఒకే విధమైన పాఠశాల వ్యవస్థ. ఒకే విధమైన పాఠశాల వ్యవస్థ. ఆర్టా కమిటీ ఈ కమిషన్ కమిటీ యొక్క ఉప కమిటీ. ఆర్టా కమిటీ ఈ కమిషన్ కమిటీ యొక్క ఉప committee. The correct option is option one Simon Commission. Simon Commission. ARTA committee వచ్చేసి సైమన్ కమిషన్ యొక్క ఉప కమిటీ.
అలీగఢ్లో మహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కళాశాలను స్థాపించిన సంవత్సరం ఎంత? అలీగఢ్లో మహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కళాశాలను స్థాపించిన సంవత్సరం ఎంత? The correct option is option two పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. బిడ్డ పుట్టినప్పుడు ఇచ్చే వ్యాధి నిరోధక టీకా ఏది? బిడ్డ పుట్టినప్పుడు ఇచ్చేటటువంటి వ్యాధి నిరోధక టీకా ఏది? The correct option is option one B C G. B C G టీకా. కేజీబీవి పాఠశాలల యొక్క లక్ష్యం ఏ అనుకూల వర్గాలకు చెందిన వారికి గుణాత్మక విద్యను అందించుటకు. కేజీబీవి పాఠశాలల యొక్క లక్ష్యం ఏ అనుకూల వర్గాలకు చెందిన వారికి గుణాత్మక విద్యను అందించుటకు. The correct option is option two బాలికలకు. బాలికలకు. పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో పాఠశాలల్లో విద్యార్థుల ఫీజులు చెల్లించే పద్ధతి వీరి సూచనల మేరకు అమలులోకి వచ్చింది. పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో పాఠశాలల్లో విద్యార్థుల ఫీజులు చెల్లించే పద్ధతి వేరి సూచనల మేరకు అమలులోకి వచ్చింది. The correct option is option three Wood's dispatch. Wood's dispatch. Yoga అనే పదం యుజ్ అనే మూలం నుంచి వచ్చింది. యుజ్కి మూలమైన భాష ఏది? యోగా అనే పదం యుజ్ అనే మూలం నుండి వచ్చినది. యుజ్కి మూలమైన భాష ఏది? The correct option is option two సంస్కృతం. సంస్కృతం. ఆర్ఎంఎస్ఏను విస్తరించగా ఆర్ఎంఎస్ఏను విస్తరించగా The correct option is option four Rashtriya Madhyamik Shiksha Abhiyan. Rashtriya Madhyamik Shiksha Abhiyan. Model schools ఈ కింది వారిలో ఒక వర్గానికి చెందిన విద్యార్థులకు మాత్రమే గుణాత్మకమైన విద్యను అందించుటకు ఏర్పాటు చేయబడినవి. మోడల్ స్కూల్స్ ఈ కింది వారిలో ఒక వర్గానికి చెందిన విద్యార్థులకు మాత్రమే గుణాత్మకమైన విద్యను అందించుటకు ఏర్పాటు చేయబడినవి. The correct option is option one ప్రతిభావంతులైన గ్రామీణ విద్యార్థులకు. ప్రతిభావంతులైన గ్రామీణ విద్యార్థులకు.
క్రెటినిజం దేని వలన ఏర్పడును? క్రెటినిజం దేని వలన ఏర్పడును? The correct option is option four అసమతుల్యమైన ఎండోక్రైన్. అసమతుల్యమైన ఎండోక్రైన్. ఆక్సియోలజీ దేనిని అధ్యయనం చేసే శాస్త్రం? ఆక్సియోలజీ దేనిని అధ్యయనం చేసే శాస్త్రం? The correct option is option one విలువలను. విలువలను.